హాయ్ అండి, welcome to Vyshu Vlogs. ఈరోజు నేను vankay kothimeera karam kura చేస్తున్నానండి. దీనికి ముందుగా వంకాయ ముక్కలను ఈ విధంగా శుభ్రంగా కడిగి తరిగి ఇలా ఉంచుకోవాలి. తర్వాత కొత్తిమీరను కూడా ఒక 3-4 సార్లు శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసి ఇలా ప్లేట్లోకి తీసుకుని ఉంచుకోవాలి. తర్వాత 4 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన గిన్నె పెట్టి స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి. తర్వాత తగినంత ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక చెంచా శనగపప్పు, ఒక చెంచా మినపప్పు, కొంచెం ఆవాలు, ఒక ఎండుమిర్చి వేసి వేయించాలి. మీరు ఈ కూరకి పోపు వేయించుకున్నా పర్లేదండి, లేదా పోపు పెట్టకుండానే వంకాయ ముక్కలు మగ్గించి దానిలో కొత్తిమీర కారం కూడా వేసుకుని చేసుకోవచ్చు. ఇలా పోపు వేగిన తర్వాత వంకాయ ముక్కలను ఈ పోపులో వేయాలి. గిన్నె మీద ఇటువంటి కంచం ఒకటి పెట్టి దాంట్లో సరిపడా వాటర్ పోసి మగ్గించాలి. ఒక మిక్సీ జార్లోకి ముందుగా మనం తరిగి ఉంచుకున్న పచ్చిమిర్చి, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ఈ పచ్చిమిర్చి కారంలోకి కొత్తిమీర తీసుకుని కొత్తిమీర బాగా నలిగే వరకు కూడా మిక్సీ పట్టాలి. తర్వాత వంకాయ ముక్కల్ని ఈ విధంగా మగ్గించుకుని వంకాయ ముక్కలు మెత్తగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసే ముందు మాత్రమే కొత్తిమీర కారాన్ని ఈ వంకాయ ముక్కల్లో వేయాలి. ఇలా కారం వేసి కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉంచి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే vankay kothimeera karam kura రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.